హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇవాళ వీడియోలో మెయిన్గా ఏంటంటే మహిళల కోసం ప్రత్యేకమైన గవర్నమెంట్ స్కీమ్ అయితే రావడం జరిగింది కదా. సో ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కే ఈ స్కీమ్ గురించి అయితే తెలిసే ఉంటుంది. సో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఎవరైనా తెలుసుకోలేకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అట్లీస్ట్ కొంతమంది అయినా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికైతే యూస్ఫుల్ ఉంటుందనేసి ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. సో చాలా చాలా బెనిఫిట్ స్కీము. అంతేకాకుండా మహిళల కోసం తీసుకొచ్చిన ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, సో ఎలా అప్లై చేసుకోవాలి, సో ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో ఎంత కొంత పర్సెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, పొదుపు చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు కదా అండి. బట్ బయట చూసుకుంటే మార్కెట్ రిస్క్ అయితే చాలా ఉంటుంది కాబట్టి సో మనం సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఏ స్కీమ్ అయితే ఉంటుందో దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మన అమౌంట్ కూడా సేఫ్గా ఉంటుందని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అలాంటి వాళ్ళ కోసమే మనకు గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా ఈ స్కీమ్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్ యొక్క నేమ్ వచ్చేసి మనకు మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ ప్రత్యేకంగా మహిళల కోసం అయితే రూపొందించడం జరిగింది. అంతేకాకుండా ప్రజెంట్ వచ్చేసి ఈ స్కీమ్లో మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుందండి. సో ఇదొకింత మంచి బెనిఫిట్ అనుకోవాలి. బట్ ఏంటంటే ఈ స్కీమ్ యొక్క టెన్ ఇయర్ వచ్చేసి మనకు ఓన్లీ టూ ఇయర్స్ అయితే ఉంటుందండి. సో టూ ఇయర్స్లోనే ఎంతైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సో దానికి మనకు మంచి ఇంట్రెస్ట్ తోటి లంసమ్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ స్కీమ్ మనకు అప్లై చేసుకోవడానికి ఓన్లీ మనకు ఇంకా టూ మంత్స్ అయితే టైం ఉందండి. మార్చ్ థర్టీ ఫస్ట్ వరకే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత ఈ స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనకు నెక్స్ట్ టైం వచ్చేసి మహిళల కోసం వేరే ఏదైనా అప్గ్రేడ్ వర్షన్ స్కీమ్ అయినా తీసుకుని రావచ్చు, లేకపోతే ఇదే స్కీమ్నైనా కంటిన్యూ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేని వాళ్ళైతే సేవింగ్ చేసుకోవాలి అంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఇందుట్లో మనము అప్లై చేసుకోవాలి అంటే మనకు seven point five percent interest అయితే ఉందని చెప్పాను కదా. సో ఈ స్కీమ్లో వచ్చేసి మనం మ్యాక్సిమం టూ ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. సో ఈ స్కీమ్లో మెయిన్గా క్యాలిక్యులేటర్ చూసుకున్నట్లయితే టూ ల్యాక్ రూపీస్ మనము ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, so seven point five percent పైన మనకు థర్టీ టూ థౌజండ్ అయితే రావడం జరుగుతుంది వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత. అంతేకాకుండా ఇన్ కేస్ మనము వన్ ల్యాక్ రూపీస్ పెట్టుబడి పెడితే మనకు వచ్చేసి one lakh sixteen thousand rupees అయితే వస్తుంది. సో ఫిఫ్టీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే వస్తుందండి. అంటే ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే వస్తుంది. సో మంచి ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ బెనిఫిట్ చూసుకున్నట్లయితే మనకు పార్షియల్ విత్డ్రా కూడా ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. ఇన్ కేస్ మనము స్కీమ్ అప్లై చేసి వన్ ఇయర్ తర్వాత మనము ఫార్టీ పర్సెంట్ వరకు అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. ఇన్ కేస్ మనము టూ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, సో మనకు వన్ ఇయర్ తర్వాత ఫార్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మనము ఎయిటీ థౌజండ్ రూపీస్ అయితే పార్షియల్గా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఈ స్కీమ్ ఎలా ఓపెన్ చేయాలి అంటే మన నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళేసి ఓపెన్ అయితే చేసుకోవచ్చు. సో డాక్యుమెంట్స్ కూడా చాలా తక్కువ అయితే పడతాయండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా చేసుకోండి. సో సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. మార్చి థర్టీ ఫస్ట్ వరకే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంకా ఎవరైనా మీరు చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మహిళలు కానివ్వండి, డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో ఇందులో ఏంటంటే మనము మహిళలే కాకుండా మనము కుమార్తెలు కానివ్వండి, సో మన అమ్మాయిలు ఎవరైనా కూడా మనము వాళ్ళ తరఫున గార్డియన్షిప్ పెట్టుకొని కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. So Aadhaar card, PAN card, photos ఇవైతే ఉంటే సరిపోతుందండి. ఇవన్నీ మినిమం డాక్యుమెంట్స్ అయితే ఏ స్కీమ్ కైనా అప్లై చేయాల్సి వస్తుంది కదా. So this is the information. So చిన్న సేవింగ్స్ తోటి మంచి ఇంట్రెస్ట్ అయితే పొందండి. అంతేకాకుండా మన అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మన అమౌంట్కి ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. So hope you understand. So ఇంకా ఏదైనా అఫీషియల్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అని సెర్చ్ చేయండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తాయండి. So this is the information and please like and subscribe to my channel. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో that వాళ్ళకు కొంతమందికి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది కదా. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి నోటిఫికేషన్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. Thank you once again. Bye.